చిక్కుడుకాయ వేపుడు అండి. చిక్కుడుకాయ వేపుడు చేసుకోవడానికి ముందు కొంచెం పొడి చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని అరకప్పు పలుకులు వేసుకుని వేయించుకోవాలి. దోరగా వేగాలి. పలుకులు వేగేయండి. ఒక పెద్ద స్పూను వేపిన శనగపప్పు అండి, అది పుట్నాల పప్పు కూడా అంటారు కదా, అది వేసుకోవాలి. వేసుకుని వేగక్కర్లేదండి, పక్కన పెట్టేసుకుందాం. ఆ వేడికి వేగిపోతాయి. స్టవ్ మీద పెనం పెట్టుకోనండి. ఇందులో 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. కొంచెం వేగాయి కదండి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడుక్కున్న చిక్కుడుకాయలు ఉడకబెట్టి కూడా వండుకోవచ్చు. నేను అలా నూనె వేసి వేపి వండుతానండి. ఇలా అయితే ఒక టేస్ట్ వస్తుంది, ఉడకబెట్టుకుంటే ఇంకో టేస్ట్ వస్తుంది. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకొని వేగనివ్వాలి. మూత పెట్టుకుంటే బాగా వేగుతాయి. ఈ ప్లేట్ మీద కొంచెం నీళ్ళు వేసుకున్నాం అనుకోండి, ఈ నీళ్ళు వేడికి లోపల ఆవిరి దిగండి, చిక్కుడుకాయలు ఉడుకుతాయి అన్నమాట. మనం వేయించుకున్నాం కదండి పలుకులను, వేపిన శనగపప్పు ఈ మిక్సీ జార్లో వేసుకుని ఒక 6 ఎల్లు రేకలు, ఒక స్పూన్ పెద్ద స్పూన్ కారం అండి. మనం చిక్కుడుకాయల్లో కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు దీంట్లో కొంచెం కూర సరిపడా ఉప్పు వేసేస్తున్నాం. వేసుకుని ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి.
ఇంకో చూడండి, నీరు దగ్గరే కదా, అంటే లోపల ఉడికినట్టే. చూడండి ఎంత బాగా ఉడికాయో చూడండి, మాడలేదు కదా, అందుకే పైన నీళ్ళు పెట్టుకోవాలి. ఇంకో చూడండి ఉడికింది. మనం మిక్సీ పట్టినాం కదండి, ఈ పొడి వేసేసుకుందాం. సాంబార్లో కానివ్వండి, చారన్నంలో కానీ, పప్పులో కానీ సైడ్ డిష్గా బాగుంటుందండి. రెడీ చిక్కుడుకాయ ఫ్రై.